RC న్యూస్కి స్వాగతం. మెదక్ జిల్లాలోని నియోజకవర్గ కేంద్రమైన నర్సాపూర్ పట్టణంలోని అల్లూరి సీతారామరాజు గురుకుల కళాశాలకు జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ చిలుముల సుహాసిని రెడ్డి విద్యార్థుల భవిష్యత్తుకు అవసరమైన నూట ఇరవై పుస్తకాలు అందించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై ఏడులో మాజీ ఎమ్మెల్యే కీర్తిశేషులు చిలుముల విఠల్ రెడ్డి దేవాలయ భూముల నుండి ఇరవై రెండు ఎకరాలు కేటాయింపజేసి పాఠశాలను స్థాపింపజేశారని, ఉమ్మడి రాష్ట్రంలోనే మొట్టమొదటి రెసిడెన్షియల్ పాఠశాల అని గుర్తు చేశారు. ఆ కాలంలో ఇంతటి దూరదృష్టితో ఆలోచించి ఇంత గొప్ప పాఠశాల, కళాశాలను స్థాపించడం చాలా గొప్ప విషయమని, సమాజంలో చేసే మంచి పని ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా ఉంటుందని తెలుపుతూ తాము ఎప్పుడూ వారి అడుగుజాడల్లో వారి ఆశయాల కోసం పనిచేస్తామని చెప్పారు. కళాశాలలో చదువుకున్న ఎందరో విద్యార్థులు ఎంతో ఉన్నత స్థాయికి చేరుకున్నారని, అదేవిధంగా ప్రస్తుత విద్యార్థులు కూడా ఎంతో ఉన్నత స్థాయికి చేరుకుంటారని ఆశిస్తున్నట్టు తెలుపుతూ ఈ కార్యక్రమంలో భాగమైనందుకు ఆనందపడుతున్నామన్నారు. కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, చిలిపిచ్చేడు మండల మాజీ జెడ్పీటీసీ చిలుముల శేషసాయి రెడ్డి, కళాశాల ప్రధానోపాధ్యాయులు శ్రీనివాసరాయ్, బండారి గంగాధర్, జ్యోతి, సురేష్ నాయక్, హబీబ్ ఖాన్, చిన్నా చిన్నం రెడ్డి, చంద్రం కృష్ణ గౌడ్, సావిత్రి రెడ్డి, శ్రీనివాస్ గౌడ్, అజ్మత్, రిజ్వాన్, నాగేష్, రాధాకృష్ణ, జంగం వెంకటేష్, సాయి చరణ్ గౌడ్, రవి యాదవ్, శ్రీనివాసరెడ్డి, సిఎస్ఆర్ యువసేన సభ్యులు, ముఖ్య నాయకులు పాల్గొన్నారు.